To say bye to Mahanandi. Mahanandi నుంచి బయలుదేరి మన నెక్స్ట్ డెస్టినేషన్ ఇది hotel Shri Lakshmi Venkateswara hotel and lodge. ఇక్కడ హోటల్ కూడా ఉంది, కాకపోతే ఇప్పుడు రష్ లేదు కాబట్టి పెట్టలేదు కదండి ఈరోజు. Okay, next. Okay, thanks అండి, బాయ్. టు అహోబిలం ఎక్కనా. ఇప్పుడు మనం అహోబిలంకి వెళ్తున్నాం కదా, మహానంది నుంచి స్టార్ట్ అయ్యి. ఇగో ఈ మహానందిలో ఒకటి గమనించాను, గుర్రాలు ఇలా రోడ్డు మీదే ఉన్నాయి, చిన్న చిన్న గుర్రాలు. అటని కాదు, పెద్దవి కాదు, లేత గుర్రాలు. అంటే గుర్రాలు అంటే సరిపోదుగా. ఇగో మంకీస్, గాడిదలు. యాక్చువల్గా అహోబిలంకి మనం వెళ్ళాల్సిన దారి చాలా తక్కువ దూరం, 49-50 కిలోమీటర్స్లో అయిపోతుంది. మధ్యలో పైనుంచి వర్షాల ఎఫెక్ట్ ఏరు బారుతుందంట. ఏరు బారుతుండరికి నీళ్లు వెళ్ళడానికి కుదరక ఇంకా వేరే డిస్టెన్స్ వెళ్ళాల్సి వస్తుంది. 70 కిలోమీటర్స్ డిస్టెన్స్ కూడా పెరిగింది. అదే టైం అయితే అదే చూపిస్తుంది, ఎందుకంటే ఇది హైవే, ఆళ్ళగడ్డ రూట్ మీద వెళ్తుంది. సో ఈ రూట్లో వెళ్దాం. ఈ ఊరి పేరు సూర్యనంది. అంటే నందులు ఉన్నాయి కదా, ఆ నందుల్లో ఈ సూర్యనంది కూడా ఒకటి ఈ ఊరిది. మహానందికి జస్ట్ ఒక 6 to 7 kilometres దూరంలో ఉంది అంతే. ఇది సూర్యనంది దేవస్థానం. అక్క రామాకే రామాకే వచ్చావు, ఉండు ఉండు ఒక్క నిమిషం అటు వెళ్ళని. Thank you thank you. మాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, ఈ రోడ్డు ఇప్పుడు ఈ రోడ్లో వెళ్ళి ఒక 5-6 కిలోమీటర్లు పెరుగుతుంది అని. ఆహా, మనం వింటేగా. ఇదిగో ఇలా వచ్చేసాము. ఆల్మోస్ట్ లాస్ట్ 5-6 కిలోమీటర్స్ ఇదే పరిస్థితి. బండి మహా అయితే సెకండ్ థర్డ్ గేరు. ఇది ట్యూబ్ టైర్ కాబట్టి ఇబ్బంది లేదు, ఇలాంటి రోడ్లో వెళ్ళిపోతుంది. ట్యూబ్లెస్ అయితే ఎవరికి రిమూవ్ బెండ్లు పోతాయి. ఎక్కువ అహోబిలం అంటే పైకి వచ్చేసాం. ఇప్పుడంతా పార్కింగ్ అంతా మంచిగానే ఉంది.
ఇక్కడ వీళ్ళు పార్కింగ్ చెప్పినప్పుడు మన బైక్ని అయితే టెంపుల్ వరకు తీసుకెళ్ళగలం మనం, కానీ ఇక్కడ ఆపుకోమని ఫస్ట్ వీళ్ళు చెప్తారు. కానీ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోండి, మనం వెళ్ళొచ్చు. ఒకవేళ బైక్ ఇక్కడ పార్క్ చేసినా కానీ, మన వెహికల్ వన్ వెహికల్ పార్క్ చేసినా కానీ ఇక్కడ దేవస్థానం వాళ్ళది ఫ్రీ వెహికల్ ఉంటుంది. ఈ బస్సులో మనం టెంపుల్ దాకా వెళ్ళొచ్చు. అన్నెసరీగా ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ వరకు నడవాలి. అప్ అండ్ డౌన్ టైం కూడా వేస్ట్ అవుతుంది.
అన్న, ఈ అహోబిల క్షేత్రం కింద ఊరుంది, పైన మనం వచ్చాము, అక్కడ బైక్ ఆపేసి వచ్చాము. ఎగువ అహోబిలం ఇది. బండి అక్కడ పెట్టేశాడని చెప్పి కొంచెం ఇబ్బంది పడ్డాం, కానీ ఇలా నడుచుకుంటూ వస్తుంటే ఈ కొండ చూడు, సూపర్ ఉంది కదా చూడడానికి.
ఇప్పుడు ఆ యుగంలోనా ఈ యుగంలోనా హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత లక్ష్మీనరసింహస్వామి ఉగ్రరూపంలో ఉన్నాడు కదా, ఆయన శాంతపరచడానికి చెంచులక్ష్మి అమ్మవారు మాత్రం ఆయన శాంతపరచగలుగుతారని నేను విన్నా. ఈ క్షేత్రంలో అహోబిలంలో లక్ష్మీనరసింహస్వామి, చెంచులక్ష్మి అమ్మవారు ఇద్దరు కలిసి ఉన్నారు కదా ఇక్కడ. అంటే ఇక్కడే,
ఎందుకు లేకుండా
సో ఇక్కడైతే స్వామివారు వెలిసిందానికి అది సాక్ష్యం. ఈ ఏరియాకి మనం వాక్ చేసుకుంటూ ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వాక్ చేసుకుంటూ బైక్ పార్క్ చేసిన కాడ నుంచి వచ్చాం కదా. దీన్ని పెద్ద అహోబిలం అంటారు ఇక్కడ. అదే ఇంకో 200 మీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి. రిటర్న్లో మాత్రం ఆటోలో వెళ్ళిపోదాం బైక్ దాకా. ఇక్కడ ఎగువ అహోబిలం చూడు ఎంత పార్కింగ్ ఉందో. ఇక్కడ దాకా పంపించుండొచ్చు బైకుల్ని.
సామ్రాజ్యం
ఆ మనిషి అక్కడ ఎందుకు ఆపాడో తెలియదు, ఏమో తెలియదు. అంతా ఇక్కడ టైం వేస్ట్ అయిపోతుంది ఇట్లా. మీరు కూడా ఒకవేళ అలా అట్లా ఆపితే వెళ్ళాలి అని చెప్పండి, లేదా ఒక 10 రూపాయలు ఇవ్వండి. మాకు తెలియక ఫస్ట్ టైం కాబట్టి బిస్కెట్ అయింది. ఇక అక్కడ వెహికల్స్ అన్ని పార్క్ చేస్తున్నాయి చూసారా. ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఇక్కడ కొండనంతా అది సహసిద్ధంగా చెక్కినట్టు వచ్చింది చూసారా. చూడండి ఇక్కడ పైనుంచి వాటర్ వస్తున్నాయి చూసారా, వాటర్ ఫాల్ లాగా, అదే సౌండ్.
మండపం అది
ఇక్కడ దూరంగా ఇక్కడ చూడండి ఒక పురాతన మండపం ఉంది అక్కడ.
పురాతన.
ఇప్పుడైతే మొత్తం పాడుపడిపోయినట్టు అయిపోయింది. ఎన్నేళ్ళ క్రితం కట్టారో అది. వెళ్ళడానికి సరిగ్గా దారి కూడా లేదు. ఇది చూడండి, ఇక్కడ క్యాంటీన్లు ఉన్నాయి, తర్వాత షాప్స్ ఉన్నాయి, ఫుడ్ అన్నీ దొరుకుతాయి. అలానే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ టెంపుల్కి దారంట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం పైన 9 గుహలు అన్నాం కదా స్వామివారివి, ఒక 4000 కానీ ఇస్తే ఇక్కడ డోలీలు తీసుకుని వెళ్ళి చూపించుకొని వస్తారు మనల్ని. ఇందాక చెప్పాను కదా ఇక్కడ పైకి వెళ్ళడానికి డోలీలు ఉన్నాయని. 4000, 3500 అలా తీసుకుంటున్నారు డోలీకి. ఇక్కడ కోనేరు ఉంది, వాటర్ అయితే అంత క్లీన్గా ఏం లేవు.
ఇది మెయిన్ గుడికి వెళ్ళే దారి. ఇక్కడే అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఉండేది, చెంచులక్ష్మి అమ్మవారు ఉండేది.
ఈ అహోబిల క్షేత్రాన్ని మనం గంట 2 గంటల్లో ఫినిష్ చేసేది కాదు. ఈ 9 టెంపుల్స్ని మనం క్లియర్గా సర్కిల్ ఫినిష్ చేస్తే మనకు అహోబిలం మొత్తాన్ని ఫుల్గా ఎక్స్ప్లోర్ చేసినట్టు. సో మార్నింగ్ 6 to 7 మధ్యలో కానీ స్టార్ట్ అయితే both trekking and jeep riding దీంతో కలిసి మనం ఈవినింగ్ 4 లోపల మొత్తం ఫినిష్ చేయొచ్చు. సో ట్రెక్కింగ్ కోసం ఇది కూడా అవైలబిలిటీ ఉంది, ఏంటి డోలీ కూడా అవైలబిలిటీ ఉంది. దానికి 3500 నుంచి 4000 తీసుకుంటారు. నేను చేసిన తప్పు ఇది, మీరు మాత్రం ఈ తప్పు చేయొద్దు.
మనం ఉన్నాం కదా ఈ క్షేత్రం, ఇది జ్వాల ఎగువ నరసింహస్వామి. ఇక్కడే హిరణ్యకశిపుణ్ణి లక్ష్మీనరసింహస్వామి చంపేశారు, అంటే వధించారని చెప్పే ప్రదేశం ఇదే. ఈ సర్కిల్ ఉన్నాయి కదా, ఇవన్నీ తిరిగితే నవ నరసింహస్వామి ఆలయాలు ఇవి.
మీరు ఒక డే అంతా ఫుల్గా ఈ అహోబిలాన్ని చూడడానికి మాత్రం పెట్టుకునండి. ఎందుకంటే నాలాగా ఒక గంట 2 గంటలు పెట్టుకొని టైంని వేస్ట్ చేసుకోవద్దు. అహోబిలం చూడడానికి చాలా బాగుంటుంది. ఇదిగో దూరంగా చూస్తున్నాం కదా వాటర్ ఫాల్, కొండల మధ్యలో నుంచి నీళ్లు ఇట్లా కిందకి అలా పడుతుంటే చూడ్డానికి సూపర్ ఉంది కదా. సో మీరు మాత్రం ఈ సీనరీస్ అస్సలు మిస్ అవ్వద్దు.
వెళ్ళి స్వామివారిని దర్శించుకుని వద్దాం. ఇది స్వామివారి క్షేత్రం. ఇది టికెట్ కౌంటరు. ఇక్కడ ఇంకోటి ఆఫ్టర్నూన్ 1 to 2 break, remaining టైంలో ఉంది ఇది. శీఘ్ర దర్శనంకి అయితే 100 రూపీస్, ఫ్రీ దర్శనం కూడా ఉంది. స్వామివారి మెయిన్ టెంపుల్ అయితే ఇదే. మెయిన్ టెంపుల్ అయితే ఇది. పక్కనే వాటర్ పారుతున్నాయి, సౌండే ఎంతో బాగుంది కదా. ఇటు నుంచి ఉచిత దర్శనంకి దారి లోపలికి వెళ్ళడానికి, స్వామివారి గుడిలోకి వెళ్ళడానికి ఇది మార్గం. అన్నారా? దర్శనం అయితే ఉచితమే. 1 to 2 break ఉంది. ఇది స్వామివారి గుడి, ధ్వజస్తంభం. ఎవ్వరు లేరు లోపల ప్రస్తుతానికైతే. భక్తులు అటువైపు నుంచి ఉన్నారేమో.
దట్టమైన కేకారణ్యంలో ఈ గుడిని కట్టడమే ఒక అద్భుతం.
ఏమన్నా
దట్టమైన కేకారణ్యంలో ఈ గుడి కట్టడమే ఒక అద్భుతం.
అదే నిజమే. కొండల మధ్యలో చూడు, ఇటొక కొండ, ఇదిగో ఇటొక కొండ, ఈ మధ్యలో గుడి కదా, ఈ మధ్యలో గుడి.
జ్వాల నరసింహ.
ఇదిగో ఇక్కడ ఒక కొండ, ఇటువైపు తిరిగితే ఇదొక కొండ, మధ్యలో.
గుడి లోపల పాసిబిలిటీ ఉంటే తీస్తాను వీడియో, 90% తీయనియ్యారు. పాసిబిలిటీ లేకపోతే జస్ట్ నేను దర్శనం చేసుకొచ్చిన తర్వాత మళ్ళీ కనెక్ట్ అవుతాను. స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయింది. జనాలు లేరు, ప్రశాంతంగా చక్కగా తనివి తీరా చూసొచ్చాను దేవుణ్ణి. అట్లానే చెంచులక్ష్మి అమ్మవారిని మా మమ్మీ చూసొచ్చాను. అన్నా ఎలా ఉంది అమ్మవారు?
చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారైనా సందర్శించాల్సినటువంటి క్షేత్రం ఇది. ఇంత దట్టమైన కేకారణ్యంలో ఈ గుడి అసలు చాలా అద్భుతమైన అనుభూతిని కలగజేస్తుంది.
చూడండి, మీరే చూడండి. చూడండి, ఇది గుడి ఉంది కదా, గుడి మిడిల్లో ఉంది. ఇటొక కొండ, ఇటొక కొండ.
వెనక భయంకరమైన
అసలు వెనక నుంచి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు దర్శనంకి వెళ్తుంటేనే తెలుస్తుంది మనకు ఆ డిఫరెన్స్. ఇంకా అలా అన్నా ఇంకా ఇక్కడ ఏమేమో ఉన్నాయన్నావు కదా మిగతావి.
నరసింహస్వామి ఉద్భవించింది ఇక్కడే. ఉగ్రస్తంభం 2000 అడుగుల ఎత్తులో పైన ఉంటుంది.
ఉగ్ర పైన ఇక్కడెక్కడో ఉంది, మొత్తం క్షేత్రాలు ఉన్నాయంట పైన. వాటిని మనం ట్రెక్కింగ్ చేస్తూ చూసి రావచ్చు కదా, అదే చెప్పారు వాళ్ళు. అమ్మవారి గురించి మొత్తం చెప్పమని అక్కడ పూజారిని అడిగితే ఆయన నేను కొత్త తెలియదు అన్నాడు. కానీ నాకైతే అమ్మవారిని చూసినప్పుడు మనసు ప్రశాంతంగా అనిపించింది. చెంచులక్ష్మి అమ్మవారు. మా నాన్న పేరు కూడా చెంచురత్నం, మా తాతయ్య పేరు కూడా చెంచయ్య. సో ఆ అమ్మవారిని ఇలా కలుపుకొని పెట్టారేమో. ఈ అహోబిలాన్ని చేరుకోవడానికి అయితే మాత్రం నియరెస్ట్ అయితే రైల్వే స్టేషన్ నంద్యాల ఉంది, పక్కన డోన్ ఉంది, బనగానపల్లి ఉన్నాయి. కాకపోతే అవి కొంచెం దూరంగా ఉంటాయి. తర్వాత పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ అయితే అవైలబిలిటీ ఉంది. అలానే సెల్ఫ్ డ్రైవింగ్, సెల్ఫ్లో రావచ్చు. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అయితే నేను చెప్పలేను, తిరుపతి అలా అనుకోవచ్చు. కర్నూలు కూడా ఉంది, కర్నూలు ఉంది నియరెస్ట్ ఎయిర్పోర్ట్. రావడానికి అయితే మాత్రం ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ స్టే చేయడానికి అకామిడేషన్కి ఉంది, ఫుడ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో చూశారు కదండి, ఇది అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం, దాని విశేషాలు. వీడియో కానీ ఇన్ఫర్మేటివ్గా అనిపించి నచ్చితే లైక్ చేయండి, అలానే నలుగురికి షేర్ చేయండి. ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, మీ Traveller Swaroop. రేపు ఇంకో వీడియోతో కలుద్దాం.